HIT TV App లేటెస్ట్ సినిమాలు కూడా ఫ్రీగా చూడొచ్చు అన్న వార్తలు వింటూ ఉన్నాం.
అవును.
సో ఎందుకు అలా ఇస్తున్నారు? రీజన్ ఏంటి? నిజమేనా? చూడొచ్చా?
యాహ్! నిజంగా మీరు HIT TV App లో ఫ్రీగా చూడొచ్చు. హిట్ టీవీ గురించి తెలిసే ఉంటది. మేము న్యూస్ అందిస్తాం. వాటితో పాటు magazines, buzz, movies, political debates, shows ఇస్తాం.
హ్మ్.
అయితే వీటన్నిటికీ ఫ్రీగా మేము ఇస్తున్నాం. మీరు రూపాయి కట్టక్కర్లేదు. ఒక్క యాడ్ రాదు.
హుహు.
ఇది మీరు ఆహ్, వీటితో పా అసలు ఎందుకు ఫ్రీ అని మీరు అన్నంటే, మనం ఏంటంటే ఆహ్, మార్కెట్‌లో చాలా యాప్స్ ఉన్నాయి. షార్ట్ న్యూస్ యాప్‌లు. బట్ అక్కడ ఓన్లీ షార్ట్ న్యూస్ ఒక్కటే ఉంది. బట్ ఒక్క షార్ట్ న్యూస్ కోసం ఇక్కడికి రావాలి యూజరు అనే దానికంటే మా యాప్ వాడే వాడే యూజరు హ్యాపీగా ఉండాలి. నార్మల్‌గా మీరు ఆహ్, న్యూస్ చూడడానికైనా, లేదంటే ఏదైనా షో చూడడానికైనా మైండ్‌లో కొంచెం ఈ బయట ఉండే డిస్టర్బెన్స్‌లు వాటి నుండి రిలీఫ్ కోసమే మీరు చూస్తారు. మా దగ్గర ఆ రిలీఫ్ మొత్తం ఉంటది. హ్యాపీగా మీరు నవ్వుతూ యాప్ వాడొచ్చు.
ఓకే.
మీరు న్యూస్ చూడొచ్చు.
హ్మ్.
ఫ్రీ టైమ్‌లో మూవీస్ చూడొచ్చు.
ఫ్రీగా.
ఫ్రీగా.
అంటే మరి ఫ్రీకి మధ్యలో ఏమన్నా క్వాలిటీ పరంగా ఎలా ఉంటుందండి సినిమా చూసేటప్పుడు?
లేదు లేదు. మనకన్నీ ఫోర్ కే క్వాలిటీయే ఉంటది. మీకు క్వాలిటీ పరంగా బెస్ట్ ఇస్తాం.
ఓకే.
ఇంకొకటేంటంటే ఈ మీ ఓటీటీ అయినా, యూట్యూబ్ అయినా ఆహ్, మధ్యలో యాడ్‌లొస్తాయి. మన దగ్గర యాడ్ కూడా రాదు.
హ్మ్.
మీరు హ్యాపీగా యాడ్ లేకుండా ఫుల్ హెచ్‌డీతో మీరు ఫ్రీగా చూసుకోవచ్చు.